Hi everyone, welcome to my channel. ఈరోజైతే నాకు ఇష్టమైన టమాటా నెత్తళ్ళ కర్రీ అయితే చేస్తున్నాను ఎగ్ కాంబినేషన్లో. ఈ కూరలు అయితే డ్రై ఫిష్ ఇవన్నీ కూడా చాలామంది అయితే తినరు, కానీ మోస్ట్లీ ఏంటంటే ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి వాళ్ళకి చాలా వరకు అలవాటు ఉంటుందన్నమాట. వైజాగ్లో కూడా తింటూ ఉంటారు, బట్ గుంటూరు వాళ్ళకి మాత్రం చాలా తక్కువ అలవాటు అనమాట. ఇంక మా హస్బెండ్ అయితే ఇది వండేటప్పుడు ఇంకా ఈ గదిలో కూడా ఉండరు, స్మెల్ బాబోయ్ స్మెల్ అంటారు. కానీ మాకేంటంటే మా గోదావరి సైడ్ ఉన్నప్పుడు మాకైతే అలవాటు అయిందనమాట. ఇక్కడికి వచ్చాక చాలా వరకు మానేసాము. ఎప్పుడన్నా దొరికినప్పుడు మాత్రం నేను తెచ్చుకుంటాను. ఎప్పుడు వీళ్ళకి నచ్చినవే కదా వండుతాము, ఎప్పుడన్నా మనకు నచ్చినవి కూడా వండుకొని తినాలని నేను అనుకుంటాను. మీరేమంటారో కామెంట్ చేయండి. సో ఈ విధంగా అయితే నేను 10 మినిట్స్ అయితే నానబెట్టుకున్నాను. ఆ తర్వాత నానబెట్టుకున్నాక మనకైతే ఈజీగా వచ్చేస్తుంది. నైఫ్ తీసుకొని ఈ హెడ్ టైల్ అనేది ఉంటుంది కదా, తల తోక రెండు కూడా తీసేసి లోపల కొంచెం బ్లాకిష్గా ఉంటుంది, అది కూడా కొంచెం పై పైన వస్తే తీసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకు యాక్చువల్గా అయితే మామూలు ఫిష్ అస్సలు అలవాటు లేదు. పెళ్ళికి ముందు తెచ్చేవాళ్ళు కానీ నేను పెద్దగా తినేదాన్ని కాదు, ఎక్కువ చికెన్ ఒక్కటే తినేదాన్ని. కానీ పెళ్ళయ్యాక మా హస్బెండ్ అయితే ఫిష్ మటన్ రెండు అలవాటు చేశారు. కానీ నాకు పచ్చి చేప కన్నా కూడా ఈ విధంగా డ్రై ఫిష్ ఎందుకో నచ్చుతుంది అనమాట. బట్ వీళ్ళ కోసం నేను అసలు వండటమే మానేశాను. కానీ ఎప్పుడన్నా నాకు తినాలనిపించేస్తుంది, అలాంటప్పుడు కాంప్రమైజ్ అవనమాట. నాకు ఏదన్నా తినాలనిపించినప్పుడు ఖచ్చితంగా అది వండుకొని తినేస్తాను నెక్స్ట్ డే. ఫుడ్ విషయంలో అలా ఉంటానన్నమాట. మనం అంతలా కాంప్రమైజ్ అవ్వగానే అవసరం లేదని నేను అనుకుంటాను. మనం కూడా కడుపు నిండా మనకు నచ్చింది తినాలని నేను అనుకుంటాను. సో ఈ విధంగా నచ్చినప్పుడు ఈ విధంగా వండేసుకుంటాను అనమాట. అలాంటప్పుడు ఏంటంటే వీళ్ళకి కూడా సపరేట్గా ఇంకో కూర చేయాలి, మరి తప్పదు కదా నచ్చినవి తినాలనుకున్నప్పుడు. ఈ విధంగా ఆయిల్లో ఆనియన్స్ బ్రౌనిష్గా అయిపోయాక టమాటోస్ సన్నగా తరుక్కున్న వేసేసుకొని మూత పెట్టుకోండి. ఈ పక్కన ఇంకొక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం నీట్గా కడుక్కోవాలన్నమాట నెత్తళ్ళు. ఓ 4-5 టైమ్స్ అయితే బాగా వాష్ చేసేసి ఇవైతే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి వేస్తే చాలా బాగుంటుంది, స్మెల్ రాదు, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. పచ్చివి అలా వేసేయకూడదు కర్రీలోకి. ఈలోగా వేగుతూ ఉన్నప్పుడు టమాటాలు కూడా చూసుకుంటూ మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆల్రెడీ పసుపు యాడ్ చేసాం కదా, ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుంది. టమాటాస్ ఎలా వచ్చేయాలంటే బాగా మెత్తగా బాగా గుజ్జులాగా అయిపోవాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కరివేపాకు, కారం అనేది యాడ్ చేసుకొని బాగా దగ్గరకు వచ్చే వరకు కూడా ఉడకపెట్టుకోండి. ఈలోగా అయితే నెత్తళ్ళు కూడా వేగిపోతాయి కదా. ఇందులోకి ఏంటంటే నెత్తళ్ళ కర్రీలోకి వంకాయ కానీ ఎగ్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఒకసారి చేసిన నేను ఎగ్ ఇది వంకాయ కాంబినేషన్లో చేశాను. సరే అయితే ఎగ్ వేసుకుందాం అనిపించి ఎగ్స్ అయితే ఉడకపెట్టుకున్నాను అనమాట రెండు. మా అమ్మాయికి విడిగా ఎగ్ ఉడకపెట్టాను, మా హస్బెండ్కి అయితే రసం పెట్టి దొండకాయ ఫ్రై చేయమన్నారు. ఈ కర్రీ ఎప్పుడు చేశానంటే మొన్న సండే అయితే చేశాను అనమాట. మేము కూడా ఎక్కువ తినాము. యాక్చువల్గా అయితే గోదావరి సైడ్ ఉన్నప్పుడు అక్కడ ఎక్కువగా వెజ్ కాంబినేషన్లో వంకాయ, బెండకాయ ఇలాగ కాంబినేషన్లో చేసేస్తూ ఉంటారు. ఎండు చేపలు, తోటకూర ఇలా చేస్తారనమాట. బట్ ఇక్కడ ఏంటంటే అంత ఫ్రెష్గా దొరకవు, అక్కడైతే బాగా దొరుకుతాయి తక్కువ రేటుకి. ఇక్కడ ఎంత రేటు పెట్టినా అంత మంచివి అయితే దొరకవు అనమాట. కానీ తినాలనుకున్నప్పుడు మాత్రం ఈ విధంగా తెచ్చేసుకుంటాను. సో ఇంతేనండి, ఇదైతే ప్యూరీ దగ్గరకు వచ్చేసింది కదా.
ఇప్పుడైతే కొంచెం లైట్గా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేద్దాము. వాటర్ యాడ్ చేసాక కొంచెం బాగా మసులుతూ ఉన్నప్పుడు అప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న నెత్తళ్ళు అవి వేసేసుకోవాలన్నమాట. ఈలోగా అయితే నేను 2 ఎగ్స్ అయితే ఉడకపెట్టుకున్నాను కదా, అవి కూడా కొంచెం ఉప్పు కారం పసుపు వేసేసి ఫ్రై చేసేద్దాము, బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఫ్రై చేస్తే ఇలాంటి కర్రీస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా వేసేసుకొని ఒక 10 మినిట్స్ ఉడికిస్తే చాలండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మనం చేసే విధానం బట్టి కూడా కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. నాకైతే కొంచెం కారం ఉప్పు సరిపోలేదు, అడ్జస్ట్ చేసుకున్నాను, మళ్ళీ వేసుకున్నాను అనమాట. లాస్ట్లో కొత్తిమీర చల్లుకోవడమే, ఇంకింతే అనమాట. అన్నట్టు మీలో ఎంతమందికి ఈ స్మెల్ అయితే ఇష్టం ఉంటుందో కామెంట్ చేయండి. అండ్ స్మెల్ ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట డ్రై ఫిష్. ఇష్టమైనది ఏది కూడా తినడానికి నేనైతే సిగ్గుపడను, బాగా ఇష్టం అనమాట. మా హస్బెండ్ అయితే ఇది వండేటప్పుడు పక్క రూమ్లోకి అయితే వెళ్ళిపోయారు. మా అమ్మాయి కూడా ముక్కు మూసేసుకుంటుంది. సో ఇంతేనండి ఇవాళ కర్రీ అనమాట. ఇదైతే ఎప్పుడు కూడా మనకి నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఉంచితే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. చూడడానికి బాగుంది, టేస్ట్ కూడా చాలా అద్దరిపోయింది. కడుపు నిండా తినేసాను, నాకు నచ్చింది. సండే అయితే వండుకున్నాము, ఏమీ తెచ్చుకోలేదనమాట. అండ్ సండే మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటో కూడా కామెంట్ చేసేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి హైప్ చేయండి. ఎవరైతే రెగ్యులర్గా నా ఛానల్ని ఫాలో అవుతున్నారో thank you very much. And ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే రిమైనింగ్ వీడియోస్ ఒకసారి అయితే ప్లేలిస్ట్లో చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.